INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలించిన జగన్ అనుభవం, అవగాహన లేకుండా పరిపాలన సాగించాడని విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున ఎద్దేవా చేశారు. అది చూసే రాష్ట్ర ప్రజలు చంద్రబాబును సీఎంగా కుర్చీలో కూర్చోబెట్టారని అన్నారు. నేడు అశోక్ బంగ్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిమిడి నాగార్జున మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను, వాగ్దానాలను నెరవేర్చిన ఘనత తమదేనని, రాష్ట్ర ప్రజలు 11 సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్ష హోదా దక్కనివ్వలేదన్న విషయాన్ని ఇప్పటికైనా జగన్ గుర్తించాలన్నారు. జిల్లాకు చెందిన చిన్న శ్రీను ఈ విషయాలను తెలిసి కూడా 6 హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కార్యక్రమంలో ఎంపీ కలిశెట్టి, ఐవీపీ రాజు, నరసింగరావు, పిళ్ళా విజయ్ కుమార్, అల్తి బంగారాజు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్న అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించిన తీరు కానివ్వండి, లేదా ఎక్కడ వైకాపా జిల్లా పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో చిన్న శ్రీను గారు, ఆయన మాట్లాడిన మాటలు కానివ్వండి, వాటిని ఖండిస్తూ మరి ఈ రోజున మీతో మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు పరిపాలన ఇచ్చారు. 2019లో ప్రజలందరూ కూడా 151 సీట్లు ఇచ్చారు. సీట్లు ఇచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు ఆయన తీసుకెళ్ళి ఉండొచ్చు. కానీ ఆయనకి అవగాహన లేకపోవడం వలన, అనుభవం లేకపోవడం వలన, ప్రజలకు మంచి చేద్దామన్న ఆలోచన కన్నా కూడా ధనం సంపాదిద్దామన్న కుతూహలం వలన ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ప్రజలు ఇది అందరూ గుర్తించి అతన్ని మళ్ళీ ప్రతిపక్షంలోకి పంపించి కూటమికి పట్టం కట్టారు. ఆయనకి కేవలం 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేవి సహజం. కొందరు గెలుస్తూ ఉంటారు, కొందరు ఓడుతూ ఉంటారు. 11 సీట్లనే వచ్చాయి. ఆయన పులివెందుల నుంచి శాసనసభ్యుల కింద ఎన్నికయ్యారు. ఆయనకి కనుక నిబద్ధత ఉంటే, ఆయన ప్రజల తరపున పోరాటం చెయ్యాలి అనుకుంటే అసెంబ్లీ కన్నా ఇంకొక వేదిక ఉందా అండి? చెప్పండి మీరే నాకు, ఇంకొక వేదిక ఉందా?
అటువంటి అసెంబ్లీకి ఆయన ఎంతవరకు రాలేదు. వచ్చిన తర్వాత నిన్న కేవలం 10 నుంచి 11 నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాజకీయాల్లో ఉన్నారు, మీకు ఒక పార్టీ అనేది ఉంది, మీకు కూడా నాయకులు ఉన్నారు, క్యాడర్ ఉన్నారు. కాబట్టి మీరు అహంకారానికి పోకుండా ముందు సీట్లో నాకు కుర్చీ ఇస్తేనే నేను వస్తాను, వెనక సీట్ అయితే నేను రాను అన్నట్టుగా ప్రవర్తించడం సబబు కాదు. ప్రజల మధ్యలోకి మీరు అప్పుడప్పుడు వస్తూ ఉన్నారు. పండగ తర్వాత ప్రతి వారం ఒక్కొక్క జిల్లా వెళ్ళిపోతానన్నారు, అదేమీ చేయట్లేదు సరికదా. ఇప్పుడు కనీసం అసెంబ్లీలో అయినా కూర్చోండి, కూర్చుని సాంప్రదాయాలను పాటించండి తప్ప అసెంబ్లీలోకి వచ్చి గందరగోళం చేస్తాం, అసెంబ్లీలోకి వచ్చి 10 నిమిషాల్లో వెళ్ళిపోతాను అనుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ జిల్లాలో ఉన్న నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఈ 8 నెలల్లో మీరేం చేశారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. అయ్యా, నెలకొకసారి ఓ ప్రెస్ మీట్ పెడదామని, నెలకొకసారి ప్రెస్ ముందుకు వస్తే ఈ పార్టీ ఉన్నట్టుగా ఉంటుందని చెప్పేసి మీరు తప్పులు మాట్లాడడం సబబు కాదు. మీరు మాట్లాడిన దానికి మేము కూడా జవాబిస్తాం. గత 5 సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి? ఎక్కడ పడితే అక్కడ దోపిడీ చేశారు. విశాఖ జిల్లాలో భూములన్నీ కూడా లాగేసుకున్నారు. అన్ని ధరలు కూడా పెంచేసి ప్రజల జోబుల్లో నుంచి డబ్బులు లాక్కున్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.